మీ అందరికీ మొదటిసారిగా విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. constable విద్యార్థులారా, ఇప్పుడు మనం ఏం చేద్దాం? మీ అందరికీ మొదటిగా కంగ్రాచులేషన్స్. ఎందుకు అంటే మీరు ప్రిలిమినరీ పాస్ అయ్యారు, ఫిజికల్ పాస్ అయ్యారు, మెయిన్స్ దాకా వచ్చి మెయిన్స్ పరీక్షను కూడా వ్రాయడం జరిగింది. ఇది నిజంగానే చాలా అద్భుతమైనటువంటి అంశం. లక్షల మందితో పోటీ పడ్డారు, అక్కడ నుంచి ఫిజికల్కి వచ్చి నిలబడ్డారు, ఆ తర్వాత మెయిన్స్లో మళ్ళీ కలబడ్డారు. సో రిజల్ట్ వచ్చే లోపల మీరు చేయాల్సినటువంటి పని ఏమిటి? ఈ పరీక్ష రాసిన తర్వాత రాసినటువంటి దాదాపు ముప్పై వేల మంది మూడు వర్గాలుగా విభజించబడతారు. ఒకటి, హయ్యెస్ట్ స్కోర్ సంపాదించి గ్యారంటీగా ఉద్యోగం వచ్చేస్తుంది అని అనుకునేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అంటే దాదాపు నూట నలభై మార్కులు దాటి వచ్చినటువంటి వాళ్ళు, నూట ముప్పై దాటేసి వచ్చేసిన వాళ్ళు, ఇలా ఇంకా గ్యారంటీ ఏ విధమైన డౌటు లేకుండా ఉద్యోగం వస్తుంది అని చెప్పుకునేవాళ్ళు. ఇక వాళ్ళకి గ్యారంటీగా ఉద్యోగం కూడా వస్తుంది, హైయెస్ట్ స్కోర్ కాబట్టి వాళ్ళకి ఇబ్బంది ఏమీ లేదు. ఇక రెండో వర్గం ఏమిటి అంటే తొంభై మార్కుల కంటే లోపులో వచ్చిన వాళ్ళు. తొంభై మార్కుల కంటే లోపులో వచ్చిన వాళ్ళకి కొన్ని రిజర్వేషన్లలో కొంతమందికి తప్ప మ్యాక్సిమం ఎవరికి కూడా తొంభై లోపులో వచ్చిన వాళ్ళకి అవకాశం చాలా అరుదుగా ఉంటుంది. ఓకే, లేదా ఎనభై మార్కుల లోపులో వచ్చిన వాళ్ళు, వీళ్ళు గ్యారంటీ డిసైడ్ అయిపోతారు. ఎనభై డెబ్బై మార్కులు అరవై మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో గ్యారంటీగా మనకు ఉద్యోగం రాదు అని చెప్పేసి. ఓకే, ఈ మధ్యలో ఉన్నటువంటి వర్గం ఏది, దాదాపు తొంభై నుంచి నూట ఇరవై వరకు నూట ముప్పై వరకు ఇలా వాళ్ళ వాళ్ళ రిజర్వేషన్లు బట్టి ఉద్యోగం వస్తుందా రాదా అనేటటువంటి సందిగ్ధంలో ఉన్నటువంటి వ్యక్తులు. మీ మూడు వర్గాల వారికి చెప్పేటటువంటి మాట ఒక్కటే, అది ఏమిటి అంటే మీరు ఏ పని అయితే చేయాలో ఆ పని మీరు చేసేశారు. ఇప్పుడు ఆ పని మీద మీరు ఎంత ఆలోచించినా, ఎంత కష్టపడినా, ఏం చేసినా ఒక్క మార్కు పెంచడం కానీ తగ్గించడం కానీ చెయ్యలేరు. కాబట్టి మీ బాధ్యతను మీరు నిర్వర్తించారు. ఫలితము అనేటటువంటిది పైవాడి చేతుల్లో ఉంటుంది. కాబట్టి ఇక ఆ విషయానికి ఫుల్ స్టాప్ పెట్టండి. ఇప్పుడు అందరికీ కూడా నేను చెప్పే మాట ఏమిటంటే, ఈ మూడు వర్గాల వారికి మీరు ఇప్పటిదాకా చాలా కష్టపడ్డారు, అద్భుతమైనటువంటి విజ్ఞానాన్ని సంపాదించారు, చాలా పుస్తకాలు తీసుకున్నారు, చాలా ఎగ్జామ్స్ రాశారు. ఈ విజ్ఞానాన్ని వృధా చేయకండి. మీరు పార్ట్ టైం జాబుల్లోనో మరో దాంట్లోనో మరో దాంట్లో దేంట్లో అయినా జాయిన్ అయితే జాయిన్ అయ్యి ఉండొచ్చు, కానీ కనీసం రోజుకు ఒక నాలుగు గంటలు ఐదు గంటల చదువు మీద దృష్టి పెట్టండి. అవకాశం ఉన్న వాళ్ళైతే పూర్తిగా దృష్టి పెట్టండి. ఎందుకంటే ఇప్పుడు చాలా అవకాశాలు మీకోసం ఎదురు చూస్తున్నాయి. constable ఉద్యోగం కంటే కూడా మంచి ఉద్యోగాలు మీకోసం ఎదురు చూస్తున్నాయి. కోర్టుల్లో ఉద్యోగాలు నోటిఫికేషన్ ఆల్రెడీ పడింది. అదేవిధంగా ssc నోటిఫికేషన్ నిన్నొకటి పడింది. అదేవిధంగా ఈ నెలలో ఇంకా చాలా నోటిఫికేషన్లు పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు చదివినటువంటి చదువు ఏదైతే ఉందో, ఆ నాలెడ్జ్ ఏదైతే ఉందో దాన్ని కొద్దిగా మార్చుకోవడం ద్వారా ఈ ఉద్యోగాలు మీరు సాధించవచ్చు, అంతకంటే మంచి ఉద్యోగాలు సాధించవచ్చు. అయితే బిఫోర్ గోయింగ్ that, మీరు కొత్త యుద్ధాన్ని ప్రారంభించబోయే ముందు పాత యుద్ధం నుంచి పాఠాలు నేర్చుకోవాలి. మీలో ఉన్నటువంటి మీ ప్రయత్నాలలో ఉన్నటువంటి లోపాలు తెలుసుకోకుండా మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి వృధా ఫలితాన్నే ఇస్తాయి. కాబట్టి మీకు తక్కువ మార్కులు వచ్చాయి లేదా మీరు అనుకున్న మార్కులు సాధించలేదు, ఎందుకు మీరు సాధించలేదు అనేటటువంటి విశ్లేషణ మిమ్మల్ని మీరు పోస్ట్ మార్టం చేసుకోండి. నా ప్రిపరేషన్లో లోపాలు ఏమిటి అనే విషయం మిమ్మల్ని మీరు పోస్ట్ మార్టం చేసుకోండి. సహజంగా మీకు నాలుగు రకాలైనటువంటి ప్రధాన లోపాలు కనిపిస్తాయి. ఒకటి ఏమిటి అంటే, మీరు మొన్న రాసిన constable మెయిన్స్ ఎగ్జామ్ విషయంలో మీరు ఇబ్బంది పడేటటువంటి మీ బ్రెయిన్లో వచ్చేటటువంటి మీ సమస్యలు ఏంటంటే, ఒకటి సిలబస్ పూర్తి చేయలేకపోయారు, చదవ పూర్తిగా చదవలేకపోయారు, ఇది మొదటిది. రెండవది రివిజన్ సరిగ్గా చేయలేకపోయారు. రివిజన్ అనేటటువంటిది మీరు సరిగ్గా చేయలేకపోయారు, తక్కువ మార్కులు రావడానికి కారణం, లేదా మీరు అనుకున్న మార్కులు సాధించలేకపోవడానికి కారణం. మూడవది ఏమిటి అని చెప్పేసి అంటే ప్రాక్టీస్ సరిగ్గా చేయలేకపోయారు. ఓకే, నాలుగవది ఏమిటి అని చెప్పేసి అంటే కొన్ని సబ్జెక్టుల పట్ల మీకు భయం అనేటటువంటిది ఇంకా ఉంది. ఈ నాలుగే మీరు ఏ ఎగ్జామ్లో అయినా సరే, మీరు మొన్న రాసిన constable ఎగ్జామ్లో కూడా మార్కులు తక్కువ రావటానికి లేదా ఎవరైనా సరే మార్కులు తక్కువగా రావడానికి ఇవే కారణాలు. ఓకే, ఈ లోపాలను అధిగమించటం కోసం ఈ లోపాలను అధిగమించటం కోసం మొదటిగా గుర్తుంచుకోండి, మీరు టెంపరీ ప్రణాళికలు వేయటం వల్లే మీరు సిలబస్ని పూర్తి చేయలేకపోతారు. ఒక దీర్ఘకాలిక ప్రణాళికతో మీరు అడుగులు ముందుకు వేసుంటే మీరు సిలబస్ని హ్యాపీగా పూర్తి చేయగలరు. ఒకటికి రెండు సార్లు రివిజన్ కూడా చేయగలరు. అంటే రెండవ సమస్య కూడా తీరిపోద్ది. మీరు టెస్ట్లు రాసి ఉంటే ప్రాక్టీస్ చేయలేదు అనేటటువంటి బాధ మీకు ఉండదు. అదేవిధంగా మీకు సరిగ్గా రాని సబ్జెక్టు మీద ఎక్కువ సమయాన్ని కేటాయిస్తే ఆ సబ్జెక్టుల పట్ల భయము అనేటటువంటిది మీకు దూరం అవుతుంది. కాబట్టి విద్యార్థులారా, మీకు నేను చెప్పేటటువంటి మాట ఏమిటి అని చెప్పేసి అంటే, ఎవరైతే మంచి మార్కులు సంపాదించి ఉద్యోగం గ్యారంటీగా వస్తుంది అని చెప్పేసి మీరు అనుకుంటారో, మీరు మీకు ఇష్టం ఉంటే ఇంకా మంచి ఉద్యోగాలకు వెళ్ళాలంటే ssc, rrb ఇలాంటివి కోర్టు ఉద్యోగాలు ఇవి పడ్డాయి, వాటి వైపుకు రండి. లేదు, ఎవరైతే విద్యార్థులు సరిగ్గా మార్కులు సంపాదించలేదో లేదా డౌట్ఫుల్గా వస్తుందో రాదో తెలియదో, వీరు ఈ డౌట్లు ఇలాంటివన్నీ కూడా పక్కకు తీసుకో తీసేయండి. మీరు ప్రస్తుతం ఏ ఎంత ఏం చేసినా సరే దాంట్లో మార్కులు మార్చలేరు. గవర్నమెంట్ పోటీని బట్టి ఒక కట్ ఆఫ్ నిర్ణయిస్తుంది. ఆ కట్ ఆఫ్ బేస్ చేసుకుని మీకు ఉద్యోగం రావడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ సమయాన్ని వృధా చేయకూడదు. ఇప్పటిదాకా మీరు సంపాదించిన నాలెడ్జ్ వృధా కాకూడదు. కాబట్టి మీరేం చేస్తారు అని చెప్పేసి అంటే ఈ నోటిఫికేషన్లను అందిపుచ్చుకోండి. మీకు online లోని ఆఫ్లైన్లోని shyam institute సపోర్ట్ ఎప్పుడూ కూడా ఉండడము అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఎవరైతే బాగా డెబ్బై మార్కులు, అరవై మార్కులు, ఎనభై మార్కుల దగ్గరకు వచ్చి ఆగిపోయారో వీళ్ళు బాగా బలహీనంగా ఉన్నట్లు అర్థము. కాబట్టి వీళ్ళ కోసము, అంతేకాకుండా కోచింగ్ పూర్తి చేసి సరైనటువంటి ప్రణాళిక లేకుండా, సరైనటువంటి ప్రాక్టీస్ లేకుండా పోటీ పరీక్షల్లో విఫలమవుతున్నటువంటి విద్యార్థుల కోసం shyam institute ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని రూపొందించటము అనేటటువంటిది జరిగింది. అదేమిటి అంటే ఎస్పిఎల్ఆర్బి అంటే Shyam learning program on remote basis అని చెప్పి ఒక కార్యక్రమాన్ని, ఎస్ఎల్పిఆర్బి అనేటటువంటి కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఇది ఎవరి కోసం అంటే మొట్టమొదటిగా కోచింగ్ పూర్తి చేసుకుని వాళ్ళ యొక్క ప్రిపరేషన్ని పటిష్టవంతము, వేగవంతము చేసుకునే విద్యార్థుల కోసం, నిరంతరం వాళ్ళు చదవటం కోసం, ఒక దీర్ఘకాలిక ప్రణాళికతో రివిజన్ చేసుకోవటం కోసం, ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికతో వాళ్ళ బలహీనతలను జయించటం కోసం, వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని సాధించే వరకు ఆగకుండా ప్రయాణం చేయటం కోసం ఈ కార్యక్రమాన్ని శ్యామ్ సార్ నాయకత్వంలో shyam institute రూపొందించటము అనేటటువంటిది జరిగింది. కాబట్టి కోచింగ్ పూర్తయిపోయిన తర్వాత మీరు ఏ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకున్నా, online లో కోచింగ్ తీసుకున్నా, ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకున్నా, కోచింగ్ పూర్తయిన తర్వాత వాళ్ళు ప్రిపరేషన్ని వేగవంతం చేసుకోవటం కోసం, పటిష్టవంతం చేసుకోవటం కోసం, గెలిచే వరకు ఆగకుండా ఉండడం కోసం, పరీక్ష ముందు టెన్షన్ పడకుండా ఉండడం కోసం, సిలబస్ ఇంకా పూర్తవలేదే అనేటటువంటి భారంతో పరీక్ష రాయకుండా ఉండడం కోసం మేము ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమం వీరితో పాటుగా ఎవరైతే ఈ మధ్య కాలంలో పరీక్షలు రాసి దానిలో సక్రమంగా మార్కులు సంపాదించలేక భవిష్యత్తు నోటిఫికేషన్లో లేకపోతే ఇప్పుడు రాబోతున్నటువంటి ఇతర నోటిఫికేషన్లకు సిద్ధపడుతున్నటువంటి వాళ్ళు ఒక దీర్ఘకాలిక ప్రణాళికతో గ్యారంటీగా విజయం సాధించాలి అని ఆలోచించేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి కోసం ఈ కార్యక్రమాన్ని shyam institute చేపట్టడము అనేటటువంటిది జరిగింది. కాబట్టి విద్యార్థులారా, మీరు ఆలోచించండి. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ అనేటటువంటివి వన్ డే మ్యాచ్లు, ట్వంటీ ట్వంటీలు కాదు. నెల, రెండు నెలల్లో, మూడు నెలల్లో కష్టపడితే మనం ఉద్యోగాలు సంపాదిస్తామని చెప్పడానికి ఇది ఒక టెస్ట్ సిరీస్. కంటిన్యూగా నువ్వు బ్యాటింగ్ చేస్తూ ఉండాలి, కంటిన్యూగా నువ్వు చదువుతూ ఉండాలి, రోజూ నువ్వు అడుగులు వేస్తూ ఉండాలి. విజయం వచ్చే వరకు నీ అడుగులు ఆగకూడదు. ఎంత పెద్ద లక్ష్యమైనా చిన్న చిన్న భాగాలుగా విభజించి ఆ లక్ష్య సాధన కోసం మనం గనుక అడుగులు వేస్తే గ్యారంటీగా మనం ఆ లక్ష్యాన్ని చేరుకోగలం. కాబట్టి మీరంతా కూడా గ్యారంటీగా గెలవాలని మేము భావిస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ బాగా రాసిన, మీలో బాగా రాసిన అందరికీ constable ఉద్యోగాలు హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. ఎవరైతే ఈ యొక్క ప్రిలిమినరీ పాస్ అయిన తర్వాత వాళ్ళ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేశారో, లేదా ఫిజికల్ పాస్ అయిన తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేశారో, లేదా తక్కువ సమయంలో వాళ్ళ యొక్క వ్యక్తిగత కారణాలతో ప్రిపరేషన్ స్టార్ట్ చేశారో వాళ్ళు ఇబ్బంది పడి ఉండవచ్చు. అయితే మీకు ఒక ఉద్యోగం కోల్పోయారంటే మళ్ళీ అద్భుతమైన ఏదో ఉద్యోగం ఉంది అని దాని అర్థం. కాబట్టి అధైర్యపడవద్దు, అడుగులు తడబడవద్దు, అడుగులు లక్ష్యం వైపుగా వేయండి. బోలెడన్ని అవకాశాలు మన రాష్ట్ర ప్రభుత్వం, మన కేంద్ర ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి. ఈ అవకాశాలను అందిపుచ్చుకోండి, విజేతలుగా నిలబడండి. మీరు మీ జీవితంలో గెలవాలి అని చెప్పి, అది ఏ రంగంలో ఉన్నా సరే మీరు అద్భుతమైన స్థానాల్లో నిలవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా shyam institute కోరుకుంటుంది. Thank you. జై హింద్.